భూమి ఆకాశం సర్వస్వం నీ ఆధీనం, లోకరాజ్యాలు రాజులు నీ వశం. మనిషి విజయ సౌభాగ్యాలు నీ దానం, మనిషి మనుగడకు మూలం నీ జీవం. గంభీర యెహోవా, గ్రహించువాడవు, గమనించువాడవు, గగనంలో ఆసీనుడవైన మా దేవుడవు. శూర యెహోవా, ఏర్పరచువాడవు, జరిగించువాడవు, నీ శక్తిని బట్టి మేం హర్షించెదము. వీర యెహోవా, కార్యము జరిగేలా శాసించే కర్తవు నీవు, ఉరుములు ఉరిమేలా కోపించే రాజువు నీవు, న్యాయము నిలిచేలా స్థాపించే నాయకుడవు, విజయం వచ్చేలా నడిపించే ఉపదేశకుడవు. ధీర యెహోవా, శాసించువాడవు, పాలించువాడవు, నీ వాక్కును పంపి సమస్తం జరిగించెదవు. శౌర్య యెహోవా, ప్రేమించువాడవు, ఆలించువాడవు, మా హృదయ మొరలను విని తప్పక తీర్చేదవు. ప్రేమ యెహోవా, ప్రేమించువాడవు, ఆలించువాడవు, మా హృదయ మొరలను విని తప్పక తీర్చేదవు. ప్రేమ యెహోవా. హల్లెలూయా, ఆమేన్.